హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. పెసర పునుగులు పులుసు ఎలా చేసుకోవాలో చూసేయండి. పట్టు లేని పెసరపప్పు ఉంటుంది కదా, 2 గంటల పాటు నానబెట్టుకోవాలండి. నేను మార్నింగ్ 6కి నానబెట్టుకున్నాను, 8:30 కల్లా నానిపోయింది. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను అనమాట. అలాగే 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, కొద్దిగా వాటర్ వేసుకొని. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం పిండి అంతా కలుపుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ పునుగులు ఎలా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా పలచగా కాకుండా ఇలా కొద్దిగా మీడియం లాగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం పునుగులు అయితే వేసుకుంటున్నాను. ఈ పప్పుతోనైతేనే పునుగులు కర్రీ బాగుంటుంది. పట్టుపప్పు ఉంటుంది కదా, దాంతో అయితే వేసుకోకూడదు. అది ఓన్లీ పునుగులు ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని అయితే వేసుకుంటారన్నమాట. మొత్తం అన్నీ అయితే వేసేసుకున్నాను. ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఒక పక్క అయితే ఫ్రై అయ్యి ఇంకో పక్క అయితే ఫ్రై చేసుకుంటున్నాను. స్లిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోన పిండి ఉడకదండి. ఇప్పుడైతే అన్నీ ఫ్రై అయిపోయాయి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. కర్రీకి అయితే ఇవన్నీ ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. స్లిమ్లో అయితే మగ్గనివ్వాలి. సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేస్తే బేగా మగ్గుతుంది అన్నమాట ఉల్లిపాయ. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఒకసారి అంతా ఫ్రై చేసుకొని స్లిమ్లో ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఏ కర్రీకైనా ఉల్లిపాయ బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి కదా, ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని 1 కప్ వచ్చింది నాకు, అది కూడా వేసేసుకొని అలాగే 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్నాక కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిపేసుకొని ఉడికించుకోవాలి. వెంటనే వేయకూడదు పునుకులు, కొద్దిసేపు 2 మినిట్స్ ఉడికించుకున్నాక అప్పుడు పెసర పునుకులు వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పెసర పునుకులను అయితే వేస్తున్నాను. మొత్తం పునుగులన్నీ వేసేసుకుని ఒక 10 మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే పునుకులకి చింతపండు ఇవన్నీ పట్టయితే బాగా ఉడుకుతుంది. అలాగే లాస్ట్లో కొత్తిమీర వేసుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. ఇంతేనండి కర్రీ, చాలా సింపుల్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.